ఒక కంపెనీ తన విలువని రాబోయే కొన్నేళ్లలో 5 లేదా 10 రేట్లు పెంచుకోగలదు అని ఎవరైనా చెబితే ఖచ్చితంగా మనందరి దృష్టి అటువైపే వెళ్తుంది కదా. ఈరోజు మనం ఇన్సోలేషన్ ఎనర్జీ అనే ఒక సోలార్ కంపెనీ గురించి వచ్చిన అనాలిసిస్ని పరిశీలిద్దాం. ఇంత పెద్ద అంచనా వెనుక అసలు కారణాలేంటో చూద్దాం. సరే, అసలు విషయంలోకి వస్తే ఈ అనాలిసిస్లో చెప్పిన కీలకమైన మాట ఇదే. వాళ్ళు అనుకున్న ప్లాన్ ప్రకారం అంతా జరిగితే కేవలం 5 నుంచి 7 ఏళ్లలో ఈ కంపెనీ 5 నుంచి 10 రెట్లు పెరగొచ్చట. ఇది నిజంగా చాలా పెద్ద మాట. మరి ఇంత నమ్మకం వెనుకున్న ఆధారాలేంటో మనం ఇప్పుడు లోతుగా పరిశీలించాలి. మొదటగా మనం తరచుగా వింటుంటాం కదా, మల్టీబ్యాగర్ అని. ఆ మాటకు అర్థమేంటో స్పష్టంగా తెలుసుకుందాం. సింపుల్గా చెప్పాలంటే మనం పెట్టిన పెట్టుబడి చాలా రెట్లు పెరిగి తిరిగి రావడం. ఉదాహరణకు ₹1,00,000 పెట్టుబడి పెడితే అది 10 లక్షలు అవ్వడం అన్నమాట. ఈ విశ్లేషణ ప్రకారం ఇన్సులేషన్ ఎనర్జీకి ఆ పొటెన్షియల్ ఉంది. అయితే ఒక కంపెనీ అంతలా పెరగాలంటే కేవలం ఆ కంపెనీ బాగుంటే సరిపోదు. అది పనిచేస్తున్న ఇండస్ట్రీ కూడా చాలా బలంగా ఉండాలి. ఇప్పుడు భారతదేశ సోలార్ రంగంలో సరిగ్గా అదే జరుగుతోంది. మొత్తం ఇండస్ట్రీకే ఒక పెద్ద బూస్ట్ కనిపిస్తోంది. అసలు ఈ రంగం ఎంత పెద్ద అవకాశమో చెప్పడానికి ఈ ఒక్క నంబర్ చాలు: 500 గిగావాట్లు. ఇది 2030 నాటికి మనదేశంలో పునరుత్పాదక ఇంధన ఉత్పత్తి కోసం భారత ప్రభుత్వం పెట్టుకున్న టార్గెట్. ఇందులో చాలా పెద్ద భాగం సోలార్ నుంచి వస్తుంది. అంటే ఈ రంగంలో ఉన్న కంపెనీలకు ఎంత పెద్ద అవకాశముందో మనం ఊహించుకోవచ్చు. ఇది కేవలం మాటలకే పరిమితమైన లక్ష్యం కాదు. ప్రభుత్వం దీనిని నిజం చేయడానికి చాలా సీరియస్గా పనిచేస్తోంది. ఇంధన స్వాతంత్ర్యం కోసం ప్రోత్సాహమివ్వడం, సోలార్ వాడేవాళ్లకు సబ్సిడీలు, దేశంలోనే తయారీని పెంచడానికి PLI స్కీములు, ఇంకా ఐరేడా లాంటి సంస్థల ద్వారా డబ్బు సహాయం, ఇలా అన్ని వైపుల నుండి ఈ రంగానికి పూర్తి సపోర్ట్ దొరుకుతోంది. సరే, ఇండస్ట్రీకి ఇంత మంచి అవకాశాలున్నాయి. మరి ఈ అవకాశాన్ని ఇన్సోలేషన్ ఎనర్జీ ప్రత్యేకంగా ఎలా వాడుకోవాలని చూస్తోందో ఇప్పుడు గమనిద్దాం. వాళ్ల ప్లాన్ ఏంటి?
కంపెనీ ప్లాన్స్కి ఆజ్యం పోసే ముఖ్యమైన సంఖ్య ఇది: 1,134 కోట్ల రూపాయలు. ఇది ఈ మధ్యే IREDA నుంచి కంపెనీకి లోన్ రూపంలో వచ్చింది. ఇంత పెద్ద మొత్తంతో కంపెనీ తన ఉత్పత్తి సామర్థ్యాన్ని భారీగా పెంచుకోవటానికి చాలా దూకుడుగా ముందుకు వెళ్లనుంది.
వాళ్ల ఎక్స్పాన్షన్ ప్లాన్ చూస్తే అది ఎంత పక్కాగా ఉందో మనకర్థమవుతుంది. ఫండ్స్ సంపాదించడం నుంచి మొదలుపెట్టి solar cells, PV modules, aluminium frames, చివరికి వేఫర్ తయారీ వరకు ప్రతి అడుగు చాలా స్పష్టంగా ఉంది. ఇది వాళ్ళ లాంగ్ టర్మ్ విజన్కి ఒక నిదర్శనం.
ఇప్పుడు మనం కంపెనీ స్ట్రాటజీలో మరో ముఖ్యమైన భాగానికి వద్దాం. అదే వర్టికల్ ఇంటిగ్రేషన్, అంటే విలువ గొలుసు ఏకీకరణ. దీని అర్థమేంటో ఇప్పుడు సింపుల్గా చూద్దాం. సమీకృత కంపెనీ లేదా ఇంటిగ్రేటెడ్ కంపెనీ అంటే ఒక వస్తువు తయారీలో ఉన్న అన్ని దశలను తమ చేతుల్లోనే ఉంచుకోవడం. సోలార్ ప్యానెల్ తయారీకి ముడి పదార్థాలైన వేఫర్ల దగ్గర్నుంచి సోలార్ సెల్స్, పీవీ మాడ్యూల్స్, చివరికి వాటికి వాడే అల్యూమినియం ఫ్రేమ్ల వరకు ప్రతీదీ కంపెనీయే కంట్రోల్ చేయాలనుకుంటోంది. దీనివల్ల వచ్చే పెద్ద అడ్వాంటేజ్ ఏంటి? చాలా కంపెనీలు ఒక్కో భాగానికి వేరే వేరే సప్లయర్లపై ఆధారపడతాయి. దీనివల్ల లాభాలు తగ్గుతాయి, కొన్నిసార్లు సప్లైలో సమస్యలొస్తాయి. కానీ ఇన్సులేషన్ స్ట్రాటజీ వేరు. ప్రతీదీ వాళ్లే తయారు చేయడం వల్ల సప్లై చైన్ని కంట్రోల్ చేయొచ్చు, లాభాలను కాపాడుకోవచ్చు, ఇంకా కార్యకలాపాలను చాలా స్థిరంగా నడపొచ్చు. ఇప్పటిదాకా మనం కంపెనీ కథ, వాళ్ల వ్యూహాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఆ కథకు నంబర్స్ ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నాయో చూద్దాం. ఈ విశ్లేషణలోని కొన్ని కీలకమైన ఆర్థిక వివరాలను పరిశీలిద్దాం. ఇక్కడ మనం చూస్తున్నది ప్రైస్ టు ఎర్నింగ్స్, అంటే పీఈ రేషియో. సింపుల్గా చెప్పాలంటే ఒక కంపెనీ సంపాదించే ప్రతి రూపాయికి ఇన్వెస్టర్లు ఎంత చెల్లించడానికి సిద్ధంగా ఉన్నారో ఇది చెబుతుంది. ఇన్సులేషన్ పీఈ సుమారు 36 ఉంటే ఇదే రంగంలోని ఇతర కంపెనీల పీఈ 50 నుంచి 80 వరకు ఉంది. దీని అర్థమేంటంటే మిగతా వాటితో పోలిస్తే ఇన్సులేషన్ షేర్ విలువ ఇంకా తక్కువగా ఉందని, పెరగడానికి చాలా స్కోప్ ఉందని ఈ అనాలిసిస్ వాదన. ప్రస్తుతం కంపెనీ మొత్తం మార్కెట్ విలువ సుమారు 4,405 కోట్ల రూపాయలు. ఇది కంపెనీ ప్రస్తుత సైజును మనకు తెలియజేస్తుంది. ఈ నంబర్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఆ మార్కెట్ విలువను దాని గ్రోత్ పొటెన్షియల్తో కలుపుదాం. 4,400 కోట్లు అంటే ఇది ఇంకా ఒక మిడ్ క్యాప్ కంపెనీ, అంటే మధ్యస్థ పరిమాణ కంపెనీ అన్నమాట. ఇక్కడ నుండి ఒక లార్జ్ క్యాప్ అంటే పెద్ద కంపెనీగా మారడానికి ఇంకా చాలా దూరం ప్రయాణించవచ్చు. మనం మొదట విన్న ఆ 5x 10x వృద్ధి అంచనాకు ఈ పాయింట్ మరింత బలాన్ని చేకూరుస్తోంది. సరే, ఇప్పటిదాకా మనం చూసిన అన్ని పాయింట్స్ని ఇప్పుడు ఒక చోట చేర్చి అసలు ఈ ఎనాలిసిస్ చివరగా ఏం చెప్తోందో స్పష్టంగా అర్థం చేసుకుందాం. చివరిగా చూస్తే ఈ ఎనాలిసిస్ మొత్తం వాదన ఈ నాలుగు ముఖ్యమైన స్తంభాల మీద ఆధారపడి ఉంది. ఒకటి, చాలా వేగంగా ఎదుగుతున్న సోలార్ రంగంలో ఉండటం. రెండు, డబ్బు సహాయంతో కూడిన ఒక పక్కా ఎక్స్పాన్షన్ ప్లాన్. మూడు, మిగతా కంపెనీలతో పోలిస్తే ఆకర్షణీయంగా కనిపిస్తున్న దాని ప్రస్తుత విలువ. ఇంకా నాలుగవది, ఒక మిడ్ క్యాప్ నుంచి లార్జ్ క్యాప్గా మారగల ఇంటిగ్రేటెడ్ కంపెనీ కావటం. మరి ఈ విశ్లేషణను మనం ఈ ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. కంపెనీకి ఒక క్లియర్ స్ట్రాటజీ ఉంది, ఇండస్ట్రీకి ప్రభుత్వం సపోర్టుంది. అన్నీ ఇంత పాజిటివ్గా కనిపిస్తున్నప్పుడు ఈ భారీ సౌర ఆశయానికి ఏవైనా అడ్డంకులు ఎదురుకావచ్చా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.